హోటల్ రంగంలో Tirupati ప్రజల అభిమానాన్ని చూరగొన్న చిల్లీస్ రెస్టారెంట్ నాలుగవ బ్రాంచ్ను ప్రారంభించారు. గత పదహైదు సంవత్సరాలుగా Tirupati లోని ఆహార ప్రజలకు రుచి శుచికరమైన ఆహారాన్ని అందిస్తున్న చిల్లీస్ రెస్టారెంట్ యజమాని అంజీ వారి నాలుగవ శాఖను Tirupati అక్కారంపల్లి రోడ్డులో ఆదివారం ఉదయం ప్రారంభించారు. వెజ్ మరియు నాన్ వెజ్ ఆహార పదార్థాలను నాణ్యతతో వినియోగదారులకు అందిస్తున్న చిల్లీస్ రెస్టారెంట్ నాలుగవ బ్రాంచ్ను ప్రారంభించడం పట్ల నిర్వాహకులు అనిల్ హర్షం వ్యక్తం చేశారు.
నమస్కారం అండి, నా పేరు ఎంబీ హనీఫ్ అలీ. నేను చిల్లీస్ గ్రూప్స్ జనరల్ మేనేజర్గా నేను వర్క్ చేస్తున్నాను. మా అధినేత, ముఖ్య అధినేత వీరాంజనేయులు సార్ గారు ఇది Tirupati లో నాలుగో బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఇక్కడ మన మంగళం రోడ్లో, కరకంబాడి రోడ్లో న్యూ బ్రాంచ్ ఈరోజు కొత్తగా ప్రారంభిస్తున్నాము. కావున ఈ ప్రారంభోత్సవానికి మీడియా ద్వారా మేము మీకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరినీ ఒకసారి విజిట్ చేయమనేసి కోరుకుంటున్నానండి. పదిహేను సంవత్సరాలుగా వీరాంజనేయ సార్ గారు ఏకదాటిగా ఎన్ని కం ఎన్ని కంపెనీలు వచ్చినా, ఎంతమంది పోటీగా వచ్చినా కూడా ఎవరికి భయపడకుండా, ఎవరికి తల వంచకుండా ఏకదాటిగా ఆయన పదిహేను సంవత్సరాలుగా చిల్లీస్ గ్రూప్స్ని మెయింటైన్ చేస్తూ Tirupati మరియు కడప బ్రాంచెస్లలో విజయవంతంగా రెస్టారెంట్ గ్రూప్స్లలో బాగా నడిపిస్తున్న మా అధినేత వీరాంజనేయ సార్ గారికి హృదయపూర్వకంగా నమస్కారము తెలియజేస్తున్నానండి. ఈ చిల్లీస్ అనేది చాలామందికి బిర్యానీ స్టార్టర్స్ అనేసి ఒక జనరల్గా ఒక లెవెల్లో ఉండేదండి. ఇక్కడ హైఫై డైనర్ అనేది మన Tirupati చాలా తక్కువ ఉన్నాయి. అందులో మన చిల్లీస్ గ్రూప్లో ఇప్పుడు మొట్టమొదటిసారిగా హైఫై డైనర్ స్టార్ట్ చేస్తున్నాము. ప్రజలకు ఎలా కొత్త కొత్త రుచులు ఎలా కావాలి, స్టార్టర్స్ అంటే ఏమి, సూప్స్ అంటే ఏమి, ఇంకా కొత్త కొత్త రుచులతో మేము వాళ్ళకు ఇక్కడ పరిచయం చేస్తూ వాళ్ళకు ఒక మంచి భోజనం ఇవ్వాలా, ఒక మంచి ఫుడ్ ఇవ్వాలని ఒక ఉద్దేశంతో హైఫై డైనర్ అనేది మంగళం రోడ్లో మేము బొంతలమ్మ గుడి దగ్గర హెచ్పి పెట్రోల్ బంక్ ఆపోజిట్లో స్టార్ట్ చేస్తున్నామండి. ఈరోజు ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్న అందరికీ మేము ఒకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
పదహైదేళ్ళగా ఆదరిస్తున్న కస్టమర్లకి నా ధన్యపూర్వక నమస్కారాలు. ఆ, అందరూ అనుకున్నది ఒకటి, చిల్లీస్ Tirupati లో ఒక నెంబర్ నెంబర్ వన్ రెస్టారెంట్. ఈరోజు కొత్తగా నాలుగో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. మనం కర కరకంబాటు రోడ్లో ఆ, బొంతాలమ్మ గుడి పక్కన ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈరోజు స్టార్ట్ చేయబోతున్నాము. అందరూ తప్పకుండా విచ్చేయండి. సో ఈరోజు మా అన్నగారు రాలేకపోయారు, అందుకే నేను ఉన్నాను. నా పేరు అనిలు. మీరందరూ విచ్చేసి కస్టమర్ ఆ, రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thanks.